నీ అమ్మ నువ్వు రాజు అని అంటే సార్వభౌముడు. సార్వభౌముడు అని అంటే నీ రాజ్యంలో ఉన్న సర్వస్వాన్ని నువ్వు మాత్రమే నియంత్రించగలిగినటువంటి వాడు. ఈ రాజు చెప్పితే ఒక ఆర్డినరీ బ్రాహ్మణుడు వినలేదు. వినడా? నేను రాన్ని పూజ చేయను, ఇది దైవత్వానికి వ్యతిరేకము అని అన్నాడు. ఇప్పుడు శివాజీకి రాజ్యాధికారం ఉన్నట్ట, రాజకీయ అధికారం ఉన్నట్ట, రైట్? సో ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అంశం ఏంటిది అని అంటే, ఇప్పుడే hitler ఏం చెప్తా ఉన్నాడు అని అంటే, ఈ సూపర్ మ్యాన్ పాటను తీసుకొని ఈ ప్రపంచాన్ని మొత్తం కూడా జయించేసి మొత్తం రాజ్యాలు పరిపాలనలన్నీ కూడా అంతం చేసేసి ఆయుడే ఈ ప్రపంచాన్ని ఏలేటటువంటి ఒక కాలాన్ని తీసుకొని వస్తాను అని అన్నప్పుడు ఇంటికి ఒకడు ఇద్దరు కాదు వందల మంది బయలుదేరారు. జ్యూస్ ఇంట్లు ఎక్కడ ఉన్నాయో మార్కింగ్ చేసుకున్నారు, పిల్లల్ని ధ్వంసం చేశారు. స్త్రీ పురుషులు పిల్లలు అనేటటువంటి విచక్షణ లేకుండా నరికి పడేశారు. ఇంకా దొరకాలి అని అనుకుంటే ట్రైన్లు పిలిగ్రిమేజ్ స్పాట్ల కోసం మనం భారతదేశంలో కొన్ని కంట్రీస్ లోపల ట్రైన్లు వేస్తా ఉంటారు. ప్రత్యేకమైనటువంటి దైవ దినోత్సవాలు ఉన్నప్పుడు, తిరుపతి పుష్కరాలు ఇంకేదో ఉన్నప్పుడు ప్రత్యేక ట్రైన్లు వేస్తారు కదా. Hitler మనుషుల్ని చంపడానికి కొన్ని వందల ట్రైన్లని సపరేట్గా వేశారు. దీంట్లో ప్రయాణికులు కాదు, చంపడం కొరకు ఐడెంటిఫై చేసినటువంటి మనుషుల్ని ఆ ట్రైన్లలో ఎక్కించి బంకర్లకు తీసుకుపోయి బంకర్లలో హత్య చేశారు. రోజుకు కొన్ని వేల మందిని హత్య చేయడం కొరకు ట్రైన్లని కొన్ని వందల వేల కిలోమీటర్లను నడిపారు. ఇండియాలో కూడా గత ముప్పై ఏళ్ల నుంచి కొన్ని రాష్ట్రాల లోపల మార్కింగ్లు చేస్తాం. ఇప్పుడే చెప్పినటువంటి మణిపూరు, నాగాలాండ్లో మార్కింగులు చేశారు, ఛత్తీస్గఢ్లో మార్కింగులు చేశారు, ఒడిశాలో మార్కింగులు చేశారు. రేపు ఇక్కడ కూడా మార్కింగ్ చేయడం కొరకు ప్రయత్నం జరుగుతూ ఉంది. నిన్న కర్ణాటకలో మార్కింగ్ చేశారు. కానీ వాళ్ళు కత్తులు తలవార్లు పట్టుకొని ఆయుధాలు పట్టుకొని రాజ్యాన్ని రాజకీయాల్ని మారుస్తామని అన్నట్టు కాంగ్రెస్ ఏం ఆయుధాలు పట్టుకొని తిరగలేదు, కానీ వాడు మార్చేశాడు. Why particularly in this context in Karnataka they took the inspiration of Baba Saheb Ambedkar's political. మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తాము అని రాసినటువంటి లెక్కలో బాబాసాహెబ్ అంబేద్కర్ విజన్ నుంచి వచ్చినటువంటి అంశం అందులో ఉన్నది కాబట్టే they succeed. అంటే మరి అన్ని సందర్భాల్లో కూడా ఇట్లా సాధ్యమవుతుందా అని అంటే కాకపోవచ్చు. ఒక సినిమా వచ్చారు, the book thief అని. ఒక చిన్న పిల్ల పుస్తకం చదవడం కోసము దొంగసాటుగా పుస్తకాన్ని, పుస్తకం దొరికితే కూడా చంపినటువంటి కాలం అక్కడ నడిచింది.
ఏ పుస్తకం చదవద్దు, ఒకటే పుస్తకం చదవాలి. క్రైస్తవులకు బైబిల్ ఎట్లాగో, ముస్లింలకు ఖురాన్ ఎట్లాగో, బ్రాహ్మణులకు వేదం ఎట్లాగో, నీకు రామాయణం ఎట్లాగో, ఆర్య జర్మన్ జాతికి మెయిన్ కాంప్ అనేటటువంటి ఒక పుస్తకాన్ని hitler రాశాడు. ఈ ఈ పుస్తకం ఏంటిది అని అంటే, ఆర్య జర్మన్ రేసు సాధించినట్టు సాధించాల్సినటువంటి లక్ష్యం కోసం నువ్వు ఏం పని చేయాలనే ఒక ప్రోగ్రామ్ షీట్. ఇంకా బాగా స్పష్టంగా చెప్పాలి అని అంటే, it is a time table of all the Aryan Nazist activist. మనకుందా? మనకుందా? ఎన్హిలేషన్ ఆఫ్ కాస్ట్ గులాంగిరి చదవనోడు కూడా రోజు పొద్దున్న లేస్తే ఫేస్బుక్ లో రాస్తా ఉంటాడు. ఈడు అట్టా కూడా చూసి ఉండడు, అది ఎప్పుడు పబ్లిష్ అయ్యిందో తెలిసి ఉండదు, అందులో కూడా ప్రోగ్రామ్ ఉన్నది. కానీ మనం అది పట్టించుకోము. కానీ జర్మన్లో ఉండినటువంటి ప్రజలు ఆర్యులంతా కూడా మెయిన్ క్యాంపును చదివి ఆయుధాలు చేత పట్టుకొని జ్యూస్ కోసం వెతుక్కుంటూ మారణహోమం సృష్టించారు. ఎంత మారణహోమం అంటే, ఒక్కొక్కసారి నువ్వు ప్రపంచానికి ఎంత గొప్పోడివైనా కావచ్చు, కానీ hitler దగ్గర ఆర్యన్ ముందు కాదు. దానికి ఒకటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఐన్స్టీన్ ప్రపంచం అంతా గర్వించేటటువంటి మహాజ్ఞానవంతుడైనటువంటి mathematician, physicist, also a philosopher. రెండో ప్రపంచ యుద్ధ కాలం లోపల జర్మనీలో ఉండలేక అక్కడి నుంచి పారిపోయి అమెరికా, లండన్ అక్కడక్కడ తలదాచు. నువ్వు ఎంత గొప్ప జ్ఞానవంతుడివి, నువ్వు ఎంత గొప్ప ఫిలాసఫర్వి అనేటటువంటిది మూర్ఖత్వం ముందు నడవదు. అక్కడ ఆర్గ్యుమెంటు ఉండదు, క్వశ్చన్ వేయటము ఉండదు, నువ్వు ఏమి వాదించడానికి ఉండదు. మూర్ఖత్వానికి రేషనాలిటీ పనిచేయదు, మూర్ఖత్వానికి సైంటిఫిసిజం పనిచేయదు, మూర్ఖత్వానికి క్వశ్చనింగ్ పనిచేయదు. మూర్ఖత్వం కేవలం నువ్వు నమ్మినటువంటి దాన్ని గుడ్డిగా ఆచరించడం, దానికోసం పనిచేయడం మాత్రమే ఉంటుంది. జ్యూయిష్ని తెగ నరకడం లోపల, మిగతా జాతుల్ని తెగ నరకడం లోపల ఆర్యన్ జర్మన్ రేస్ అనేటటువంటిది ఆ పని చేసింది. ఇంకా చాలా ప్రధానంగా ఏం చెప్పారు అని అంటే, ప్రపంచంలో జ్యూయిష్ క్రియేట్ చేసినటువంటి నాలెడ్జ్ ని మీరు చదవద్దన్నారు. లైబ్రరీల్ని దొరకబట్టి పుస్తకాల్ని మొత్తం కుప్పబోసి లక్షల కోట్ల రూపాయల పుస్తకాల్ని బెర్లిన్ జర్మన్ దేశం లోపల ట్రిలియన్ల బిలియన్ల పుస్తకాలని తగలబెట్టేశారు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు? మీ సిబిఎస్ఈలో సిలబస్ మారుస్తాము అని అంటున్నారు. ఇప్పుడు మాత్రమే సిబిఎస్ఈలో సిలబస్ మారుస్తున్నారు. మీరందరూ ఇంటికి ఒక భారత రాజ్యాంగాన్ని పంచాలి ప్రభుత్వం అని డిమాండ్ చేస్తా ఉన్నారు. వాళ్ళు ఇంటికి ఒక మనుస్మృతిని పంచడం కొరకు ప్రోగ్రామ్ డిసైడ్ చేసుకుని కూర్చున్నారు.
అయితే ఈ నీషే ఇచ్చినటువంటి ఆలోచనలు ఎక్కడి నుంచి వచ్చాయి? ముస్సోలిని, hitler, hitler కు నీషే, నీషే ఎక్కడి నుంచి థాట్స్ తీసుకుని వచ్చాడు? నీషే భారతదేశం లోపల ఉండినటువంటి ఒక పుస్తకం మనుస్మృతిని చదివాడు. ఈ మనుస్మృతి అనేటటువంటి పుస్తకం లోపల మనుషులు నాలుగు రకాలుగా ఉంటారు. జ్ఞానం ఉండబడినటువంటి వాడు ఉంటాడు, కేవలం శారీరక సంబంధమైనటువంటి కోరికలు మాత్రమే కలిగినటువంటి వాడు ఉంటాడు. ఇది ప్లేటో కూడా చెప్తా ఉంటాడు, అపిటైట్ అని. ఒకవేళ ఈ మానవాళిక జాతులు కేవలము శరీరపరమైనటువంటి సుఖాలు మాత్రమే కోరుకుంటారు అని అనుకున్నప్పుడు ఈ దేశం లోపల ఒక అంబేద్కర్ వచ్చి ఉండేవాడు కాదు. అంబేద్కర్ కూడా అయ్యే కోరుకుని ఉండాలి. ఒక పూలే వచ్చి ఉండేవాడు కాదు. ఆయన పుట్టినటువంటి కులానికి బాగా నీసుగుణం ఉన్నది అని అనుకుంటే తినుకుంటా ముడుసు బొక్కల కోసం ఆ ఎదవే కూడా సినిమా తీశాడు telangana. ఏం సినిమా అది? telangana సంస్కృతి పేరు బలగం అని సినిమా. సిగ్గు లజ్జ చీము నెత్తురు లేదా telangana సినిమా ఇండస్ట్రీ. ముడుసు బొక్క కోసం పంచాయతీ పెట్టుకునేటటువంటి చెత్తనా కొడుకులు అని ప్రపంచానికి చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఈ telangana లో ఉన్న బహుజన కళాకారులు telangana సంస్కృతిని సిగ్గు లజ్జ లేదా మనం ముడుసు బొక్క కోసం కొట్టుకునే ఎదవలంజా కొడుకులం అనే సినిమా తీస్తే ఈ దళిత బహుజన కవులు కళాకారులు ఒక మంచి సినిమా తీశారు, telangana సంస్కృతిలో సినిమా వచ్చేది. ఈ మనుస్మృతి అనేటటువంటి గ్రంథం లోపల శరీర సుఖాన్ని మాత్రం మా కోరుకునేటటువంటి జాతులు ఉంటాయి, జ్ఞానం కోసం పరితపించేటటువంటి జాతులు ఉంటాయి. ఈ మనుషులంతా బ్రహ్మ ఈ సృష్టికర్త శరీరంలో నుంచి వస్తారు. ఈ శరీరంలో నుంచి వచ్చేటటువంటి వాడికి బ్రహ్మ శరీరంలో ఏ భాగం ఎట్లాగా పనిచేస్తుందో ఆయా భాగాల నుంచి వచ్చినటువంటి మనుషులు కూడా ఆ పనులు చేస్తారు అని చెప్పింది. ఈ మనుస్మృతి మొత్తం గ్రంథం జరిగిన తర్వాత ఈ బ్రహ్మ తల నుంచి వచ్చినటువంటి వాడు బ్రాహ్మణు అనేటటువంటి వాడు నీషేకి ఒక సూపర్ మ్యాన్ లాగా కనిపించాడు. బ్రాహ్మణుడు నీషేకి సూపర్ మ్యాన్ లాగా కనిపించాడు. అందుకనే ఆ పరశురాముడు గండ్రగొడ్డలు వేసుకొని తిరుగుతూ ఉంటాడు, సంపుడే. ఇంకా కనపడేటటువంటి దేవతలంతా కూడా గండ్రగొడ్డలు వేసుకొని తిరుగుతూ ఉంటారు. ఇది మనం చెప్తే కోపం వస్తుంది, అదే అందులో ఉన్న ఒక బ్రాహ్మణుడు చెప్తే సంభవం ఉంటుందా? వాళ్ళ సంగతి వదిలిపెట్టండి. తొంభై ఐదు శాతం జనాభా ఉండినటువంటి మన వాళ్ళే మనని టార్గెట్ చేస్తూ ఉంటారు, ట్రోల్ చేస్తూ ఉంటారు. రైట్. ఈ మనము ఈ గ్రంథం లోపల అందుకనే సనాతన ఫ్యాసిజం అంటే ఫ్యాసిజం భారతదేశం లోపల పంతొమ్మిదో ఇరవయో శతాబ్దంలో వచ్చినటువంటిది కాదు.
ఇరవై శతాబ్దాల క్రితమే ఈ దేశం లోపల ఫాసిజం అనేటటువంటిది ఉన్నది. ఏంటిది ఫాసిజం అని అంటే, లేదా నాసిజం అంటే ఏంటిది అని అంటే, తన జాతి మనుషులకు తప్ప ఇక ఏ జాతికి వాళ్ళు అనుభవించేటటువంటి ఈక్వాలిటీని ఇయ్యకపోవడం. సంపదలో నీకు ఈక్వాలిటీ ఉండదు, రాజకీయాల్లో నీకు ఈక్వాలిటీ ఉండదు, గౌరవం లోపల నీకు ఈక్వాలిటీ ఉండదు, పుట్టుక లోపల నీకు ఈక్వాలిటీ ఉండదు. ఆధిపత్య వర్గాలు వేటినైతే అవకాశాలని అనుభవిస్తా ఉంటారో ఆ అవకాశాలని కేవలం ఆ వర్గము, ఆ జాతి మాత్రమే అనుభవించాలి, మిగతా జాతులు వాటిని పొందటానికి వీల్లేదు అనే ఒక నిరాకరణ సిద్ధాంతాన్ని తీసుకుని వస్తుంది ఫాసిజం. జ్యూలకు సెకండరీ సిటిజన్షిప్ ఇస్తా అన్నారు. అసలు భారతదేశంలో మనల్ని మనిషిగానే చూడలేదు. ఫాసిజము సిటిజన్షిప్ గురించి మాట్లాడుతూ ఉంది, ఫాసిజము ఎవరు ఎనిమి అనే దాని గురించి మాట్లాడుతూ ఉంది. ఫాసిజము ఎనిమిని సంపేయమని చెప్తుంది బంకర్లలో పెట్టి. కానీ మనుస్మృతి మనని భౌతికంగా సంపకుండానే వేల సంవత్సరాల పాటు మనని బానిసగా మలిచి వాడి అవసరాలు, వాడి ప్రయోజనాల్ని కంటిన్యూస్ గా తీర్చుకోవటమే కాకుండా మనకు ఏ ఒక్క క్షణము నిమిషము కూడా మనల్ని దోపిడీ చేస్తుర్రు, మనల్ని అణిచివేస్తుర్రు అనేటటువంటి స్పృహ రానియకుండా చేసేటటువంటిదే సనాతన ఫాసిజం. అంటే బ్రాహ్మణిజం ఎంత ప్రమాదకరమైంది అని అంటే, ఫాసిజము అది అమలు జరుగుతున్నప్పుడు ఫాసిజం ఎవరిపైనైతే శత్రువుగా ప్రకటించిందో ఆ ప్రజలకు ఫాసిజం గురించి తెలుస్తుంది, వాళ్ళకు వచ్చే నష్టం గురించి తెలుస్తుంది. కానీ సనాతన ఫాసిజం లోపల ఎవరైతే బాధితుడో నేను బాధింపబడుతున్నటువంటి వాణ్ణి అనేటటువంటి విషయం నీకు అర్థం కాదు. అంటే నీ శత్రువు ఎవరో తెలవకపోవడానికి కారణం ఏంటిది అంటే, భారతీయ వర్ణ కుల వ్యవస్థ అనేటటువంటిది నీకు కనీసము మెదడుని పనిచేయకుండా ఆపేస్తుంది. ఈ దేశం లోపల బ్రాహ్మణేతర మనుషుల యొక్క మెదడు పనిచేయకుండా ఆగిపోయి నాలుగు వేల సంవత్సరాలు. నిన్న మొన్న కాదు, మంచి కాలేజీలో జాయిన్ చేస్తే బాగా తెలివి వస్తుంది, జ్ఞానం వస్తుంది కాదు. మంచి కాలేజీలో మంచి స్కూల్లో జాయిన్ చేస్తే జ్ఞానం రాదు. మనం అనుకుంటాం బాగా డబ్బులు పెట్టి మంచి కాలేజీలో జాయిన్ చేస్తే మా వానికి బాగా నాలెడ్జ్ వస్తుంది అని. నువ్వు ఎన్ని డబ్బులు పెట్టి ఏ కాలేజీలో ఏ స్కూల్లో జాయిన్ చేస్తావో రేపటి నుంచి తండ్రి తండ్రి రాజకీయ సైద్ధాంతిక ఆలోచనలే నీ కొడుకు శత్రువులాగా కనిపిస్తుంది. ప్రహ్లాదుడు ఎట్లయితే హిరణ్యకశిపుడి ఇంట్లోనే పుట్టి తండ్రిని సంహరించే శత్రువుగా మారతాడో, భారతదేశం లోపల బహుజన సమాజం లోపలనే ప్రహ్లాదులు పుట్టుకొని వస్తారు.